హాయ్ అండి, గోరుచిక్కుడు పెసరపప్పు కొబ్బరి కర్రీ చేస్తున్నాను. ముందుగా గోరుచిక్కుళ్ళని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని వాష్ చేసుకుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. గోరుచిక్కుళ్ళు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. అందులో కడిగి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుళ్ళని వేసుకుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ వంపి ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఒక 5-6 పచ్చిమిర్చి మిక్సీ వేసుకోవాలి. కారం వేసుకోవండి, పచ్చిమిర్చి సరిపోతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుని కలుపుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చండి. పెసరపప్పు ఉడికిన తర్వాత గోరుచిక్కుడు వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసుకుని కలుపుకోవాలండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి కంటే కొబ్బరి కూర ఉంటే కూర తీసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర కొబ్బరి కూర లేదు, అందుకని మిక్సీ పట్టుకున్నాను. లైట్గా వాటర్ వేసుకుని ఉడికించుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. గోరుచిక్కుడు పెసరపప్పు కర్రీ రెడీ అయిందండి. గోరుచిక్కుడుగా ఇష్టపడిన వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ కర్రీ. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.